వస్తుంది, దీంట్లో సమస్య లేదు. అవునరా, చూడండి ఎట్లా కరిచింది. మనం బస చేసే ప్లేస్ నుంచి కొండలు అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు మనం చేసిన క్యాంపింగ్లలోనే ఇట్లాంటి వెన్నెల కాంతి అయితే లేదు, మనం చాలా మిస్ అయ్యాం. ఈ విధంగా అయితే తయారైంది.
ఇది బ్రో ఇప్పుడు వచ్చింది. ఇంకా
ఇది పీతల కూర, కక్కుల కూర.
ఏం రేదో కూర ముందు వేసి
తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు కూర? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఒక మంచి camping వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. ఈరోజు మనము ట్వంటీ ఫోర్ అవర్స్ camping అయితే చేయబోతున్నాము. ఒక చాపర్ అయిపోయిన అనమాట. మన వాళ్ళు కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ camping వీడియోస్ కోసం. దీంతో పాటుగానే ఎప్పట్లానే ఈ రాత్రి కూడాను మంచి పీతలు పులుసున తర్వాత చికెన్ ఫ్రై కూడా చేయబోతున్నాం అనమాట. నాన్ వెజ్ లేనిదే మన camping వీడియో లేదు కదా. సో ఈరోజు కూడాను మంచి వంటకాలు అయితే చేద్దాము. అట్లానే ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనేది మీకు అయితే చూపిస్తాను, ఒకసారి ఉండండి. కరెక్ట్గా ఎనిమిదిన్నర అయితే అవుతుంది ఉదయాన్న. ఈ టైం వరకు నెక్స్ట్ డే కూడా మనం ఉండబోతున్నాం అడవిలోనే. ఈ యొక్క camping వీడియో అనేది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా చూడాలంటే మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము పీతలు అయితే పడదాం. పీతలు పట్టిన తర్వాతే అప్పుడు పీతల పులుసు తయారు చేయడం అవుతుంది కాబట్టి ముందు అది చేసిన తర్వాత మనం camping ప్లేస్కి అయితే వెళ్దాం. పడదాంలే, మామూలుగా ఉండదు ఇప్పుడు. కద్బా దీనికి లే వస్తుంది, దీంట్లో సమస్య లేదు. ఈ బురద వల్ల కనిపించట్లేదు కదరా.
ఏడికెళ్ళి పోయినావు పీత నువ్వు బయటికి రా.
ఏ ఇక్కడ ఉంటుందే, నువ్వు చూడట్లేదు రాజు.
ఏ నేను చూస్తున్నాను, నాకంటాడు వీడు మళ్ళీ.
మెల్లగెత్తు, బురద అవ్వకూడదు. అవునరా పెద్ద ఓరే నా షూ కూడా తడిసిపోయింది కదరా ఇది.
ఏం కాదులే బ్రో.
ఓడియా అమ్మ. అన్న
సరిగోలా రే అమరు బటర్ ఫైట్ పోయిగల రే.
వెనకాల వెళ్ళిపోతుంది, నువ్వు చూడలేదు మరి.
నేను రాయి పట్టుంటే మరి నాకు కాలు కాసి కాలు కాసి కింద కాలు కాసి చూస్తున్నాను నేను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది దొరికింది. ఇది ఎంత పెద్ద పీత దొరికింది, దీనికోసం నా షూ కూడా తడిసిపోయింది.
త్యాగాలు చెయ్యాలా
చిన్నది వచ్చిందే అది. రే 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 ఫస్ట్ టైం అమ్మా విడిచిపెట్టడం. విడిచిపెట్టేసినా సమస్య లేదమ్మా, మన దగ్గర వచ్చిన తర్వాత పోదమ్మా.
గయానా
బామర్ది ఉంటుందో లేదో చూద్దాం బామర్ది.
ఇక్కడ ఉండకుండా ఉండదే. అమ్మా వచ్చిందిరా, పెద్దది వచ్చిందిరా.
వచ్చిందిరా,
ఇదే పెద్దదే మనం పట్టిన దాంట్లో.
పెద్దది వచ్చింది నిజంగా.
ఇంకొకటి ఇంకొకసారి
ఖర్చు చేస్తుందిరా బాబు ఇది.
ఇలాంటి రాళ్ళ దగ్గర రెండేసి కూడా ఉంటాయి బా, కొద్దిగా పెద్ద గడ్డ కదా ఇది. కథ పని ఇంకోసారి
ఎత్తెత్తు బా, ఎత్తు బా. ఇక్కడ ఉండకపోతే మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా
camping చేయమ్మా.
ఉంది రా, దొరికిందిరా.
ఉండరా తీవ అంటే ఇక్కడ రావాలా, ఇదేదో పట్టుకుని వస్తుంది అక్కడ. నేను ఒక్కొద్దని రాను, నా బట్టలు కూడా తీసుకొస్తానని చెప్పు.
స్వతంత్రం కావాలి బ్రో.
ఇందరా తీయు ఇందే తమ్ముడు.
అన్న చూడండి, జాగ్రత్త జాగ్రత్త అన్న. ఉండొచ్చు, ఉండొచ్చు బామర్ది, ఎలాగ తీ.
రెడీగా ఉండు.
వచ్చిందనా?
వచ్చింది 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 వచ్చింది.
ఓ పెద్దది దొరికింది. ఇదిగో నాకు కూడా పెద్దదే దొరికింది.
అసలైన పెద్ద దొరికింది రాజు నీకు.
ఏది బా ఇవ్వు.
బామర్ది ఇలా పట్టు మామ.
అంతకు మించి మావాడు మధ్యకు వస్తాడు, ఇరుగదీస్తాడు.
ఈరోజు బాగా లేట్ అయిపోయింది కదా రాజు, ఈ పీతలు పట్టే దాంట్లోనే.
బాగా లేట్ అయింది బా ఈ పీతలు పట్టడమే.
మనం అక్కడ వెళ్ళేసరికి నాలుగు ఐదు గంటలు అవుతుందేమో.
దొరికిందా పూర్తిగా?
పూర్తిగా దొరికింది, కానీ పెద్దది ఉంది, కరిసింది.
ఓడి అమ్మ, ఇప్పుడు పట్టింది అనుకోండి.
అవునరా, ఒకసారి ఒకసారి రా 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 ఒకసారి చూడండి ఎట్లా కరిచింది, బ్లడ్ వస్తుంది.
బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది. ఇదిగో
అమ్మ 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 అమ్మమ్మ అమ్మ
దీనికి ఏం చేద్దాం? ఇది అలాగ అవ్వదు బ్రో, మనం చేయలేము అది.
నేనే సెడ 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 సెడ
వదిలే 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 నీ మొత్తం వదిలేనా?
చూడండి ఇది అమ్మ భయంకరంగా కరిచిందిరా ఇది.
ఇప్పుడు నాకు వేసేస్తుంది ఇంక ఇది.
అమ్మ
ఈ గేమ్ కంటే ఈ గేమ్ కలిస్తే ఇంకా కరుస్తుంది.
చూడు ఇంత పెద్దది ఉంది కానీ మొత్తం కరిచిందిరా. ఇవేటి రాజు వలస పక్షులా?
ఏమో బాలానున్న చూడు.
అదేట్రా ఇట్లా వెళ్ళిపోతున్నాయి? చిన్న చిన్న జీవులు ఫ్రెండ్స్, మరీ పెద్ద కూడా కాదు. ఉందా రాజు లోపల?
ఉంది ఉంది, అదే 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 ఎక్కేసింది ఎక్కేసింది ఎక్కేసింది.
ఉందా? అదే నువ్వెందుకు ఇంత ధ్వని కాలుష్యం చేస్తున్నావు రా?
ఎంతో కష్టపడితే అనేది వచ్చింది బ్రో.
ఈ పీత సైజ్ చూసి నువ్వు సౌండ్ చేయాలరా, మరి దారుణం కాకపోతే.
మేము ఇంతవరకు పట్టిన పీతలు అయితే ఇదిగో ఫ్రెండ్స్, సరిపోతాయి బామర్ది, తక్కువ కాదు.
దొరికే బాబు పర్లేదు, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. కానీ బాగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో రెండు ముప్పై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. మేము ఇంత టైం అయితే అవుతుంది అనుకోలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే సుమారుగా ఏడెనిమిది కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాం. ఇవైతే మనం తీసి మంచిగా చేసి ఇంకా camping పెట్టే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే టైం పడుద్ది అక్కడ. ఈరోజు చేపల పులుసు మంచిగా తయారవుతుందా లేదా అనేది చూద్దాం.
చేపలు కాదు
ఎక్కడ తీసుకొచ్చా చేపలు?
చే చేపల పులుసా?
పీతలు.
చేపల పులుసు ఎందుకు వస్తుంది? పీతలు పట్టిన ప్రతిసారి నాకు చేపలు గుర్తొస్తుంది ఏంటి? పీతల పులుసు. ఇప్పటి వరకు మన క్యాంపింగ్లలోని చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అనేక రకాల వంటలు అయితే మనం తయారు చేసాం. కానీ ఇట్లా నేచురల్గా సొంతంగా కష్టపడి ఇట్లా పట్టిన తర్వాత ఇట్లాంటివి పీతలైనా చేపలైనా ఏదైనా కూడాను వాటికి వచ్చిన ఫీల్ అనేది ఇప్పటి వరకు ఏది రాలేదురా నాకైతే.
చాలా రకాలు చేసాం. అది వేరు బా, ఎందుకంటే మనం అంత కష్టపడి ఉంటాము. ఆ తిన్న తర్వాత ఒక ఫీల్ అనేది అనిపిస్తుంది చూడు.
అంతే.
మనం కొన్ని కొన్ని కొన్నిసార్లు మామూలు ఆకుకూరలు కానీ తర్వాత మంచి మనకు అడవులో దొరికే అవన్నీ చేసుకొని తిన్నప్పుడు అక్కడ నుండి వచ్చే ఫీలింగ్ అనేది వేరుగా ఉంటుంది.
అవును అవును ఫ్రెండ్స్, ఈ రాత్రి ఇక్కడే బస చేయబోతున్నాము ఇదే ప్లేస్లోనే. మేమైతే ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాం ఈ ప్లేస్లోనే. మాకైతే బాగా నచ్చిన ప్లేస్లలోనే ఇది కూడా ఒకటనమాట. చాలా మంచిగా ఉంటుంది ఈ చాపరాయి అంతా కూడాను. మనం బస చేసే ప్లేస్ నుంచి కొండలు అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. చుట్టుప్రక్కల అంతా కూడాను కొండలే ఉంటాయి. వెనకాల చూస్తున్నారు కదా, ఈ రెండు కొండల మధ్యలో పెద్ద లోయ అయితే ఉంది. కింది లోయ నుంచి చల్లటి గాలి అయితే వస్తుందన్నమాట పైకి. మనం ఉండేది చాలా ఎత్తులో ఉన్నాం కాబట్టి చలి అనేది ఏ విధంగా ఉంటుందో చూడాలి ఈ రాత్రికి. ఇక్కడ వచ్చిన తర్వాత పొగమంచు ఉంటే ఇంకా బాగుంటుంది. ఉదయాన్న తెల్లారిన తర్వాత పొగమంచు కనిపిస్తే వెనకాల ఆ యొక్క లోయ నుంచి చాలా మంచిగా కనిపిస్తుంది. వీలైతే మీకు డ్రోన్లో నుంచి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. మరి ఈ పొగ మంచు వస్తుందా రాదనేది చూద్దాం. నా షూస్ అయితే వాటర్తో నిండిపోయి లోపలంతా కూడాను వాటరే ఉందన్నమాట. దీన్ని చక్కగా ఆరబెడదాం, లేకుంటే మొత్తం స్మెల్ స్మెల్ అయిపోతాయి. ఈ కాలు ఎట్లా అయింది, ఇది సన్ స్క్రీన్ రాసుకున్న ఇది ఎట్లా తయారైపోయింది ఇది మొత్తం. సన్ కూడాను ఇప్పుడెప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెంట్లు అయితే ఏర్పాటు చేస్తున్నాం మేము. ఇదిగో పక్కన చిన్నది పెట్టాము, ఇక్కడ మధ్యలోనైతే పెద్దదైతే ఏర్పాటు చేస్తున్నాము. ఈ రెండు చెట్ల మధ్యలోనే ఇదైతే ఏర్పాటు చేస్తున్నాం. ఇది తొక్కేసింటారు నేను. ఇక్కడైతే చిన్నది, ఇద్దరు పడుకోవచ్చు. దీంట్లో ఒకసారి నలుగురు పడుకున్నాం కదా క్యాంపింగ్లోని, లక్ష్మణ్ తమ్ముడు, నువ్వు, నేను, గణేష్ గడు.
పడుకున్నాం ఫస్ట్ టైం అది.
ఇప్పుడు చూస్తుంటే ఏం పడుకున్నానైనా అనిపిస్తుంది అది. తమ్ముడు ఈ పరదాలన్నీ కూడా కప్పేసి మనము వేడి వేడి కాఫీ తయారు చేద్దాం రాజు.
అలాగే బా,
ఈ చల్లటి చలికి అదే సెట్ అవుతుందిరా మనకు.
చంపేస్తుంది ఇంకా కాసేపు ఉంటే ఇంకా చలి స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ చల్లటి గాలి తగులుతుంది ఇప్పటికి.
మామూలుగా ఉండదు. అవునరా బాబు.
కానీ ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, ఇలాంటి ఎత్తైన కొండల్లో చల్లటి యొక్క గాలి తగులుతున్నప్పుడు వేడి వేడిగా కాఫీ తాగుతుంటే ఆహా ఏముంది.
తీసుకుంటా బావ అక్కడ నీళ్ళు
నేను ఇక్కడ తీసుకుంటాను బా, నువ్వు అక్కడ తీసుకో.
తీసుకుందాం. ఇక్కడ పీతలు కూడా
చాలకపోతే మళ్ళీ రావచ్చులే బా, దగ్గరే కదా.
ఈ నీళ్ళు అనేది కూడా దగ్గరలోనే ఉంది, మాకు దూరం అయితే లేదు. కావాలంటే మళ్ళీ రావచ్చు. ఏం బావా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసాము. కొద్దిగా చీకటి అయితే పడింది. టైం వచ్చి ఇప్పుడు ఆరు ముప్పై ఆరు నిమిషాలు అయితే అవుతుంది.
మనం ఇప్పుడు పీతల పులుసుతోనే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఇదే మనకు స్పెషల్ అనమాట ఈరోజు. దీంట్లోని మెంతులు అయితే దీంట్లో కలుపుతున్నాము లైట్గా. దీంట్లోనే ఉల్లిపాయలు, తర్వాత అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇదంతా కలిపి మిక్స్ అయితే కొట్టించుకున్నాం అనమాట. ఇదైతే దీంట్లో కలుపుదాం ఈ మిక్స్ అంతా కూడాను ఈ పీతల పులుసుకి. బా భయపడకండి బా, ఏం కాదు బా.
మీ బావ అయితే పక్క పరిగెడిచాడు చూడు.
కాదు చిన్నారు బాబు పారిపోతుంటే కొత్తగా కనిపించింది. పారిపోతే నేనైనా పారిపోవాలి, లేకపోతే నువ్వు పారిపోవాలా? కానీ చిన్నారు బాబు పారిపోతున్నాడు, అడుగు దూరంలో ఉన్నాడు.
పక్క నుండి నేను గట్టిగా అరిసాను కదా, మళ్ళీ చిన్నరా ఇంకా లగేజ్
రాజు ఈ పీతల పులుసు ఎట్లా వస్తుంది రాజు, మంచిగా వస్తుందా రాదు చెప్పు.
మంచిగానే వస్తుందనేసి ఆశ అయితే ఉంది బా.
పైన చందమామ కూడాను చూస్తున్నాడు అనమాట మంచిగా. ఈ వెన్నెల కాంతిలోనే మనం మంచిగా వంట అయితే తయారు చేస్తున్నాం ఈ కొండపైన.
నేను ఈరోజు సందమామ విధంగా ఉంటుంది అనేసి అనుకోలేదు. ఈ రెండు మూడు రోజులు అవుతుంది నాకైతే అంత అంటే సందమామని చూడలేదు. ఈరోజు వచ్చేసరికి కొద్దిగా పున్నమా ఈరోజు అలానే ఉన్నట్టుంది.
ఏమో మరి తెలీదు.
పున్నమన్నా
పున్నమి పున్నమి.
పున్నమి బా, అది దయ్యం వస్తుంది ఏంట్రా రాత్రికి?
పున్నమిలాగానే ఉంది. సో ఏ వస్తారా అని టెంటులు మొత్తం ఖాళీ.
కాదు పున్నమి రోజు వస్తాయా అమావాస్య రోజు వస్తాయా దయ్యాలని?
అమావాస్య
అమావాస్య అంటది.
అమావాస్య రోజు తమ్ముడు, అదిగో తమ్ముడు చెప్తున్నాడు అమావాస్య రోజు.
ఎప్పుడు వచ్చాయి మీ దగ్గర చెప్పా మరిది.
ఎవరో చెప్తుంటారు బా, అందుకని.
ఉల్లిపాయల ముద్ద వేసి ఆరేడు నిమిషాలు అయితే దాటింది, కలర్ అయితే మారింది. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే కలుపుతున్నాము. దీంతో పాటుగానే కరివేపాకు కొద్దిగా మాడుతుందిరా తమ్ముడు, కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టండి అమ్మా, తగ్గించండి.
మంట కొద్దిగా తగ్గించండి, లో ఫ్లేమ్లో పెట్టండి.
ఇప్పుడైతే దీంట్లోని ఉప్పు అయితే చేర్చేద్దాం.
దీంతో పాటుగానే కొద్దిగా పసుపు, కారం కూడాను కలుపుదాం. కారం వేయాలా గట్టిగా?
పీతలు కుండలు బా, మరి కారం ఉంటేనే బాగుంటుంది.
అవునా, సరే. ఈ పీతల పులుసు అనేది చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. ఇది ఒక రూపం అనమాట. రా రా లైట్ అయ్యంటారు, ఇక్కడ ఏం కనిపించట్లేదు నాకు.
నేనేసాను లైట్.
ఒక రెండు నిమిషాల తర్వాత టమాటా మిక్స్ కూడా కలుపుతున్నాం దీంట్లో. మీరైతే ఈ యొక్క పీతల పులుసు ఏ విధంగా వండుకుంటారనేది మాకు కామెంట్స్లో పెట్టండి, మేము కూడా నేర్చుకుంటున్నాం.
ఫ్రెండ్స్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మనమైతే శుభ్రం చేసుకున్నాం కదా ఇక పీతల ముక్కలు, అవి అయితే ఇప్పుడు అందులో కలిపేసుకుందాము.
కాదా గెమ్ములు ఎక్కడ ఉంచారు?
తీస్తారు
దాన్ని కాల్చుదాం, బాగుంటుంది.
మన వాళ్ళకి ఇచ్చేద్దాం. ఓకే నువ్వు ఇలా వేసేస్తున్నాను మరి.
బాగుంటుంది అబ్బా, వేసేయలే.
కాదు బా, చికెన్ ఫ్రై ఏదన్నా అదెప్పుడు చేస్తావు?
చికెన్ ఫ్రై తర్వాత చేద్దాం రా, తర్వాత చేద్దాం.
తర్వాతనా?
కానీ పెద్ద వీడియో అయిపోతుందేమో, అది అంత అవసరం లేదేమో చూపించడానికి.
అంటే చేసిన తర్వాత చూపిద్దాం అయితే.
చేసిన తర్వాత చూపిద్దాం.
సరే అయితే అలాగే.
మంచిగా వాసన వస్తుంది బా,
ఎట్రా
ఏహా
మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుందిలే.
ఇరుగదీసింది. ఇస్తామంట
ముక్కలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే చింతపండు పులుపు కూడాను దీంట్లో కలుపుదాం. ఈ చింతపండు పులుపు అయితే కొద్దిగానే ఉంది, వాటర్ ఎక్కువ కలిపామన్నమాట, అందుకు ఇట్లా కనిపిస్తుంది. ఓకే,
సరిపోద్దా? స్వల్పనే
మనకి సరిపోతుందా ఈ గ్రేవీకి?
సరిపోద్దాము, కాస్త దగ్గర అయిపోద్దాం ఉడికిన తర్వాత మనకు.
ఇంకొద్ది పెడదామా
ఇంకొద్దిగా పెట్టుండు, అంటే ఉడకాలి కదా, ఉడకాల్సింది ఇంకా లాగేసుకుంటుంది.
బాబా? ఒక్కసారి చూడు, పులుపు ఎక్కువ ఉందా తక్కువ ఉందా? లేకపోతే వాటర్ కలుపుదాం, లేదు పులుపుదే కలుపుదాం.
బాగుందంట,
సరిపోద్ది, బాగుంటుంది, పులుపు సరిపోద్ది.
పులుపు సరిపోద్దా? ఇప్పుడు మంచిగా మంట పెడతాం.
పీతలు వంట అనేది చాలా ఈజీగా ఉంటుంది బా. కలర్ మొత్తం మారింది ఏంటి బా అది?
కలర్ అంటే మన దగ్గర వాడేది నార్మల్ కారం కదా, అందుకు రంగు అనేది అంత కనిపించట్లేదు. కొంతమంది వాడేది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అని చెప్పి ఎర్రగా ఉంటుంది అనమాట.
అవును
మరి దాంట్లో ఏం కలుపుతారో, ఫుడ్ కలర్ ఏమైనా కలుపుతారో తెలియదు, కానీ మన వాడే కారాలంతా కూడాను కొద్దిగా అంత ఎర్రగా కనిపించదు.
ఏమో మరి. ఓకే ఈరోజు
కానీ ఆరోగ్యానికి ఇవే మంచివేమో అనుకుంటున్నాను నేనైతే. మరి మీరు చెప్పండి, మీరు కామెంట్స్ పెట్టండి.
అవును
ఇప్పటివరకు మనం చేసిన క్యాంపింగ్లలోనే ఇట్లాంటి వెన్నెల కాంతి అయితే లేదు, మనం చాలా మిస్ అయ్యాం ఇట్లాంటి ఈ క్లైమేట్ని.
ఇప్పుడుకొచ్చి ఎప్పుడు లేదు బా, లేదు.
లేదు లేదు, మా టెంట్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి రాజు ఈ వెన్నెల కాంతికి. ఫ్రెండ్స్, కూర అంతా కూడా పూర్తిగా తయారైపోయింది, చిక్కగా తయారైపోయింది అనమాట, గ్రేవీ లాగా. ఇక్కడ వేయాల్సిన దినుసులు, తర్వాత మసాలాలు అంతా కూడాను మనం గ్రేవీలా తయారు చేసుకున్నాం కదా ఇందాక, అందులోనే కలిపేసుకున్నాం కాబట్టి మేమైతే దీంట్లో ఇంకా కలపలేదు. చివరిగా అయితే కొత్తిమీర అయితే దీంట్లో కలిపేసి మనమైతే దించేద్దాం. చూడండి చాలా చక్కగా కనిపిస్తుండొచ్చు.
ఆయిల్ కూడా పైకి వస్తుంది బా.
లైట్గా కొద్దిగా ఆయిల్ అయితే తగ్గించాము, మరీ ఎక్కువ అయితే పెట్టలేదు.
ఎక్కువ ఎక్కువ లేదు. జ్యూస్ ఉందా లేకపోతే లేదురా వాటర్?
ఇదేందయ్యా ఇదే లైట్గా కలిపేసి మనమైతే దించేద్దాం. ఈ విధంగా అయితే తయారైంది.
ఇది బ్రో ఇప్పుడు వచ్చింది ఇంకా మంచి స్మెల్ వస్తుంది.
ఫ్లేవరా? తమ్ముడే తినని అంటున్నాడు కదా, అదే హెడేక్ వస్తుందని అంటున్నాడు, మిస్ అయిపోతున్నాడు, ఇంత మంచిగా తయారు చేసాము.
అవును నేను చెప్ నేను చెప్తున్నాను తిను బామరదే అనేసి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భోజనానికి అయితే కూర్చున్నాము. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే పది పద్నాలుగు అయితే అవుతుంది అనమాట. దేంతో మొదలు పెడుతున్నాం బా?
చికెన్ ఫ్రై బామర్ది.
చికెన్ ఫ్రైతోనే మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఎంత చూస్తారు మీరు అన్నంతో ఇట్లా బోర్ కొడుతుంటుంది, అందుకని చెప్పి కొత్త ట్రై చేస్తున్నాం ఇట్లా.
చూసా నీకు ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇస్తున్నాడు చిన్నరా తెలుసు.
ఏది
చాలన్నా
బామర్ది ఇప్పుడు పీతల కూర వడ్డిద్దాం బామర్ది.
తీసిరా బా.
వడ్డించాను.
ఇది పీతల కూర, కక్కుల కూరరా?
ఏం రేదో కూర ముందు వేసుకోండి వేసుకోండి,
కలిపేద్దాం బామర్ది.
ఇదే ఇంత చికెన్ తయారైంది బా, పలచగవుతున్నాను.
లేదంటే మళ్ళీ పొయ్యికి తీసుకెళ్ళి పెట్టేసేయాలి.
ఒరే మంచి చిక్కగా తయారైంది రాజు.
చిక్కాకు అయిపోయింది
ఈ చలి ప్రభావం ఏంట్రా?
అది, చల్లగా అయింది కదా బా, ఇంకా దగ్గర అయిపోయింది.
చాలా బాగా కూర కడుపు నిండిపోయేలా ఉంది ఈరోజు.
అన్నం తినడం ఉండదు ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా అన్న నీకు ఒక దండం ఉంటుంది, నాకు కొద్దిగా ఇచ్చేది.
తినురా.
మా చిన్నరావు ఏమి తిని కూడా ఇంత ఇంత ఇస్తాడురా.
అదేరా బాబు ఏసేనా అదేనా
అది రాజు సీమ.
ఇక్కడితో వస్తే ఇక్కడ ఎగురొస్తుంది ఇక్కడ.
అదిగో ఉల్లిపాయ పక్కన
కాదురా నా డౌట్ చిన్నది, అన్నం ఉంది కూర ఉంది కానీ కలుపుకొని తినడానికి ఇక్కడ ఏంట్రా?
కాలేదు కడుపులో.
కా అది కాదు అసలు ఇది గ్రేవీలో తయారైపోయింది. ఇప్పుడు కలుపుకోవడానికి రసం లేదు, కూర లేదు, ఏం లేదురా, దగ్గర అయిపోయింది ఇప్పుడు ఏంట్రా?
అదే గ్రేవీ కూడాను మనం దించినప్పుడు గ్రేవీ అనేది కాస్త ఎక్కువ ఉండింది, చల్లగా అయిన తర్వాత ఏమో మొత్తం పీల్చుకుంది, చిక్కగా అయింది అది.
ఉండింది కానీ ఏ నువ్వు తినేసి ఉంటావు రాజు నాకు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈ యొక్క గ్రేవీ లేదు, అదే మంచి ఫ్రై ఫ్రైలో ఏం లేదనమాట.
ఇదిగో
లడ్ల
లడ్డూలు చేసుకుని తిందా
వైట్ అన్నం లడ్డు చేస్తున్నాడు బాబా.
ఇంట్లో పెట్టు.
లేని మొదలెట్టు నువ్వు.
బ్రో
తినలే,
గ్రేవీ పండరా నాకు తినడానికి.
అక్కడ గ్రేవీ లేదురా, తినరా.
ఫ్రెండ్స్ గ్రేవీ అయితే లేదు, నేనైతే చికెన్ అయితే తింటున్నాను మరి తప్పదు.
ఇలా ఇది గ్రేవ్ లేదు.
చికెన్ చికెన్ కలిపి తింటావా?
తినేయడం మన
ఏ బాగానే ఉంటుంది తిను ఇలాగా.
బావా మొదలెట్టేసావు నువ్వు. వాళ్ళు కాలు ఇచ్చేసారు గురు నాకు పెద్దది. బా తిందాం ఎలా ఉంది ఒకసారి.
ఎవరు కావాలి నీతో? ఏంటి ఇనుప రేకుల్లో సౌండ్ వస్తుంది ఏంటి బ్రో? నో లోపల
నోట్ లోపల దాచిపెట్టినట్టున్నాడు.
ఏ నవ్వించకండి
ఇనుప రేకులు ఏదో అట్లా సౌండ్ వస్తుంది రోడ్డుకి ఇట్లా రాసి.
నాకు కాదు, నువ్వు కూడా ఒకసారి తిను.
నేను తినను. తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు కూర? తమ్ముడు ఏమైంది తమ్ముడు? ఏమైంది తమ్ముడు? అక్కడ మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లోని కేఎఫ్సి చేసాం కదా, అక్కడ రివ్యూ చెప్పిన తర్వాత నుంచి వీళ్ళందరికీ రివ్యూ చెప్పడానికి భయపడుతుంది వీళ్ళందరూ.
సో ఇకపై నుంచి అందరి రివ్యూ కూడాను రాంబాబు ఇస్తాడు, మేమైతే మాట్లాడట్లేదు.
కాదు తమ్ముడు, చెప్తాము ఎలా ఉంది? పర్లేదా?
లేదనే పీతల కూర చాలా టేస్ట్గా వచ్చింది, బాగుంది.
బాగుందా?
పెద్ద పెద్దవి అయితే తినడానికి బాగా ఉండదు బామర్ది, గట్టిగా ఉంటాయి.
గట్టిగా ఉంటాయి.
అంతా బాగానే ఉంది కానీ నాకు కరిసిన పీత ఎవరి నోట్లో వెళ్ళిపోయింది తెలియదు మరి.
వెతుకుదామన్న ఇప్పుడు ఉంటే అక్కడ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర తినేసి ఉండొచ్చు.
కలిసింది.
వెళ్తే రాజు కడుపులో వెళ్ళి ఉంటుందమ్మా.
లేదు నాకు చిన్న వచ్చు, పెద్దది రాలేదు.
ఎలా వచ్చిందిరా?
బాగా వచ్చింది బా పీతల పులుసు. అంటే మనకి ఇంట్లో చేస్తారు కదా, దానికి దీనికి చాలా డిఫరెంట్. అంటే మన ఇంట్లో చేసేది నాటు పద్ధతి, అంటే మన మన పద్ధతి అన్నమాట.
ఎవరు అడిగారు ఇన్నోటి నీకు? ఇన్నోటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ
నేను చెప్తున్నాను, అడగట్లేదు.
ఇంట్లో చేసి ఇక్కడ చేసిన.
అదొక రుచి, ఇదొక రుచి, బాగుంది ఇదైతే.
ఇనుప రేకులు మోగుతున్నాయి మళ్ళీ.
మీ దగ్గర మోగినవి అక్కడ కూడా మోగుతున్నాయి.
రాజు దగ్గర మోగినవి.
లేరే కలుసుకున్నాయి రే పోయగల.
అయితే దేక బస్తా కూడా ముడతాయి.
ఓ కొట్టు ఇంకో మూడో రౌండ్.
వద్దా ఇప్పుడే నాలుగో రౌండ్ వేసుకున్నాను. నాలుగో రౌండ్ గుర్తుకొచ్చింది, మొన్న నరకు వెళ్ళినప్పుడు గుర్తుంది.
ఎనిమిది సార్లు తిన్నావు కదరా అన్నం.
దెబ్బకి ఇచ్చేవాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు తెలుసు కదా. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేసాము. ఈ యొక్క చలిమంట కోసం ఈ యొక్క దుంగనైతే తీసుకెళ్తున్నాము ఆ యొక్క పొయ్యి దగ్గరికి అనమాట. ఈ యొక్క పక్కన పెద్దగా దుంగ అయితే ఉండింది, మంచిగా ఎండిపోయింది. ఇదైతే మనకి రాత్రి మొత్తం అంతా కూడా సరిపోద్ది.
తిప్పండి ఇట్లా లెఫ్ట్కి వస్తుంది, రైట్ రైట్.
వెళ్తుంది వెళ్తుంది.
ఓకే వెళ్తుంది, ఇప్పుడు వెళ్తుంది. ఇంకా చూసావా, అదే దాని ప్లేస్ ఎక్కడ ఉందో దానికి తెలుసు. ఎక్కడో ఇరిగిపోయింది అది ఎక్కడ.
అదే చివరికి
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మేమైతే చలిమంట అయితే మంచిగా కాసుకున్నాము. ఆ టైం కూడా చాలా ఎక్కువ అయింది, పదకొండు నలభై మూడు అయితే అవుతుంది. చిన్నారావు అయితే కొద్దిగా ఇందాక నుంచి బాగాలేదు అనేసి అన్నాడు. ఏంటో మరి ఈరోజు ఒక పక్క లక్ష్మణ్ కూడా బాగాలేదు, హెడ్ఏక్ అనేసి అతను కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు.
కాదు తమ్ముడు, మెడిసిన్స్ ఇచ్చేవా? టాబ్లెట్స్ ఇచ్చేవా?
ఇచ్చానండి, ఇచ్చాను.
ఇస్తే పర్లేదు. చిన్నారావు కూడాను లోపల టెంట్ దగ్గరికి అయితే ఉన్నాడు, మీకు చూపిస్తాను తర్వాత. వెళ్దాం బాబు మరి.
పదండి పడుకుని పోదాం. బావా ఎలా ఉంది బా?
పర్వాలేదు బామర్ది,
ఎక్కువ చలి పెడుతుందా?
చలి లేదు బామర్ది, చలి లేదు,
చలి లేదా? హెడ్ఏక్ ఏమైనా ఉందా?
తలనొప్పి లేదు, అంటే ఇంతగా చలి జ్వరం లాగా వస్తుంది.
చలి జ్వరంలో అనిపిస్తుందా? ఓకే, మనం మళ్ళీ చికెన్ వేస్తాం మరి.
అవును
ఏదైనా ఇబ్బంది అయితే చెప్పు, పక్కన ఉంటాను, ఓకేనా? నేను రాజుని కాను, వెంటనే లేస్తాను నేను.
అది ఇటు పక్క వెళ్ళి పడుకుంటున్నారు
నేనే
మధ్యలో నువ్వా? కొద్దిగా ఇటు జరుగుతావు నువ్వు, లేదంటే
ఉండే మధ్యలో పడుకో.
ఇటు నేను ఎటు పక్క పడుకోవాలి, నాకు ప్లేస్ ఇవ్వండి.
ఫ్రెండ్స్ మీ అందరు కూడాను గుడ్ మార్నింగ్. టైం వచ్చి చూడండి, ఇప్పుడు నాలుగు నిమిషాలు తక్కువ ఏడు గంటలు అయితే అవుతుందన్నమాట. మేమైతే నిన్న బాగా కష్టపడి కొద్దిగా లేవడానికి టైం అయింది, బాగా నిద్ర పట్టిందనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా లేట్గా లేచాము ఈరోజు. ఆ సూర్యుడు కూడా నచ్చాడు కదనా.
నిన్న బాగా అలసిపోయాం కదా రాజు, అందుకోసం లే
అవునవును, మనం పీతలు మళ్ళీ పట్టాం కదా బాగా కష్టపడి కష్టపడి ఆ రాళ్ళు అవన్నీ తీసి. ఒక్కసారి ఈ యొక్క ఏడు గంటల ప్రాంతంలో ఈ చుట్టూరు ఉన్నటువంటి వాతావరణం అయితే చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మన వాళ్ళు అయితే గత లాస్ట్ వీడియోలో మన వాళ్ళు camping వీడియో చేశారు కదా, ఆ సారి అయితే కనుక పొగ మంచు అయితే వచ్చింది కదన్నా.
చాలా చాలా ఎక్కువ ఉండింది రాజు.
కానీ ఈరోజు కూడా మేమైతే వస్తుందని అనుకున్నాము, కానీ రాలేదు. దీనికి కారణం ఏంటంటే సమ్మర్ కూడా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఒక పొగ మంచు కూడా రాలేదు. ఆ యొక్క లోయ నుంచి అయితే కనుక మంచిగా పొగ మంచు అయితే వస్తుందనేసి మేమైతే రాత్రి అనుకున్నాము, కానీ తెల్లారిసరికి
పొగ మంచు లేకపోయినా చూడడానికి ప్రకృతి చాలా అందంగా ఉంది రాజు. చుట్టూగా చూస్తుంటే ఇక్కడ ఉండాలని అనిపిస్తుంది కానీ ఇక్కడెక్కడ ఉంటాంలే.
అదే
ఎలా ఉంది బా ఫీవర్ తగ్గిందా?
కొద్దిగా తగ్గింది బామర్ది. రాత్రి ఏమో జ్వరం వచ్చింది కానీ చెమట వచ్చింది, ఒళ్ళు బాగా వేడి హీట్ అయిపోయి
ఇంకో పేషెంట్కి ఎట్లా ఉంది? ఎక్కడ వెళ్ళిపోయాడు?
పడుకొని ఉన్నాడు. ఎలా ఉందో మరి.
ఈ కాఫీ తాగడం వలన ఏమవుతుంది బా లోపల, కానీ ఇది అలా
ఏదో యాక్టివేట్ అవుతుందట్రా, ఉల్లాసం ఉత్సాహం కలిగిస్తుందట, మెదడుని ఉత్తేజపరుస్తుంది.
పరగెడు అవును పరగెడతాం అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యొక్క camping అనేది ఒక ఇరవై నాలుగు గంటల camping అయితే ఈ విధంగా జరిగింది. మేమైతే ఈ యొక్క మూటలన్నీ కూడా సర్దేస్తున్నాం, ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఒకసారి టైం చూడండి, ఎనిమిది నలభై రెండు అయితే అవుతుంది. అన్నీ కూడా సర్దేసాము. ఇప్పుడైతే మేము ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇంకా ఆ యొక్క ఇరవై నాలుగు గంటల camping మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ యొక్క క్లైమేట్ అయితే కనుక ఇంకా బాగుంటే ఇంకా బాగుండు అనిపించింది. ఆ గత వారంలో చేసినటువంటి ఆ లాస్ట్ camping లో చేసిన యొక్క క్లైమేట్ అయితే కనుక బాగుండింది. ఈ రోజైతే కొద్దిగా ఈ యొక్క మబ్బులు వచ్చి కొద్దిగా అంత మంచిగా అయితే లేదు. ఈ యొక్క ఇరవై నాలుగు గంటల camping వీడియో మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.